ఒక అత్తకి ఇద్దరు కోడళ్ళు ఉండేవారు, రష్మి మరియు సునీత. రష్మి ఒక ధనవంతుని కుటుంబం నుంచి వచ్చిన గర్విష్ఠురాలు. ఆమె ఎటువంటి పని చెయ్యకపోయినా అత్తగారు రష్మిని ప్రేమగా చూసుకునేది. మరోవైపు సునీత పేద కుటుంబం నుంచి వచ్చిన నమ్రమైన స్వభావం కలిగిన కోడలు. ఆమె ఇంటి పనులు అన్నీ చేస్తూ ఉండేది. కానీ అత్తగారి నుంచి ప్రతిరోజూ మాటలు పడాల్సి వస్తుండేది. కాలం గడిచింది. ఇద్దరు కోడళ్ళు గర్భవతులయ్యారు. అత్తగారు రష్మికి గదిలోనే ఉండమని, విశ్రాంతి తీసుకోమని చెప్పేది. కాని సునీతతో అన్ని పనులు చేయించేది. శ్రీమంతం రోజున ఆశీర్వదిస్తున్న అత్తగారిని ఆపి రష్మి ఇలా అనింది, మీరు విధవరాలు, మీ ఆశీర్వాదం నా బిడ్డకు అశుభకరం, అది కూడా మీకు తెలీదా అని అందరి ముందు అవమానించింది. అత్తగారు కన్నీళ్లతో నిశ్శబ్దంగా తల వంచుకుని వెళ్ళిపోబోతుండగా పక్కనే ఉన్న సునీత అత్తగారిని ఆపి శాంతమైన స్వరంలో ఇలా అన్నది, అత్తయ్య, మీరు ఇంటికి పెద్దవారు. మీ ఆశీర్వాదం వలన నాకు, నా పుట్టబోయే బిడ్డకు శుభం జరుగుతుంది. నన్ను ఆశీర్వదించండి అనింది. ఈ మాటలు విని అత్తగారి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. ఆమె దుఃఖంతో ఇలా అన్నది, రష్మి, నేను సొంత కూతురు కంటే ఎక్కువ ప్రేమను నీకు ఇచ్చాను. కానీ నా ఆశీర్వాదం వల్ల నీ బిడ్డకు హాని జరుగుతుందంటున్నావు. వెంటనే సునీత వైపు చూసి మనస్ఫూర్తిగా క్షమాపణ కోరింది. అప్పుడు చిరునవ్వుతో, అత్తయ్య, క్షమాపణ అవసరం లేదు, కేవలం మీ ఆశీర్వాదం ఇవ్వండి అనింది సునీత. అత్తగారు సునీత నుదుటిపై ముద్దాడింది. పెద్దల ఆశీర్వాదం ఎప్పుడూ శుభకరం. దానిని అంధవిశ్వాసాల కారణంగా విస్మరించకూడదు. కథ నచ్చితే like and subscribe. Thank you.